రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవరు యెహోవాను దేవుడిగా కలిగి ఉంటారో వారందరి పట్ల ఆయన ప్రీతి కలిగిన వాడంట. అదేవిధంగా ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడంట. రక్షణ అనేది మనకు ఎంతో ప్రాముఖ్యము. ఎందుకంటే మన యొక్క శరీరము నశిస్తుంది కానీ ఆత్మ నిరంతరము జీవిస్తూనే ఉంటుంది. ఆ ఆత్మే మనకు రక్షింపబడాలి. ఆత్మ పరలోకానికి వెళ్ళాలా లేక నరకానికి వెళ్ళాలా అనేది మనము జీవించే జీవన విధానమును బట్టి, మనం అనుసరించేటువంటి జీవితాన్ని బట్టి ఉంటుంది. అందుకే ఆ ఆత్మ యొక్క రక్షణ అనేది మనకు ఎంతో అలంకారంగా దేవుడు చెప్తున్నాడు. మరి ఆ రక్షణ ఎవరికి ఇస్తానంటున్నాడు ఆయన? దీనులకు ఇస్తానంటున్నాడు. దేవుని రాజ్యంలో దీనులైన వారు ధన్యులు. ఎందుకంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో దేవుడు చెప్తాడు కదా, యేసయ్య స్పష్టంగా చెప్తాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంట. మరి అలాంటి దీనత్వాన్ని మనము ఆత్మలో కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆత్మలో దీనత్వాన్ని కలిగి ఉంటాడో అలాంటి వాడు అన్ని విషయాలలోనూ ఆశీర్వదింపబడతాడు. అన్ని విషయాలలో దేవుడు అతన్ని అలంకరిస్తాడు. వారికే పరలోక రాజ్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడంట. అంతేగాని గర్వహృదయులు కానీ అహంకారము కలిగిన వారిని కానీ దేవుడు ఏమాత్రము దృష్టించడు. ఎందుకంటే దేవునికి ఇష్టము కానిది ఏదైనా ఉన్నది అంటే అది గర్వహృదయమే. గర్వహృదయము కలిగిన వారిని దేవుడు బాగు చేయలేడు. మరి అపవాది అలాగే కదా, దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను బట్టి దేవునికి స్తుతి చెల్లించకుండా దేవుని కంటే తనను హెచ్చుగా చేసుకోవాలనేటువంటి తాత్పర్యము కలిగిన వాడై తనకున్న స్థానంలో నుంచి అగాధంలోనికి పడిపోయాడు. అది గర్వము. ఎందుకంటే గర్వహృదయము నాశనానికి దారితీస్తుంది. దీనత్వం అనేది పరలోక రాజ్యానికి మనలను నడిపిస్తుంది. కాబట్టి మనమందరము ఆత్మలో దీనులమై ఉండాలి. అందుకే దేవుడు ఆ యొక్క రాజ్యాన్ని దీనులకు స్వతంత్రం చేసేలాగా ఏర్పాటు చేశాడు. ఈ లోకంలో దేవుడు ఎంత ఘనత ఇచ్చినా, ఎంత ఆధిక్యత ఇచ్చినా, ఎన్ని ఆస్తిపాస్తులు ఇచ్చినా, ఎంత ఆరోగ్యం ఇచ్చినా, ఏ చిన్న తలాంతు దేవుడిచ్చినా మానవులిలో ప్రవేశించేది గర్వము. అది అపవాది యొక్క క్రియ. వాడు గర్వహృదయుల్ని చేస్తాడు. నీవే గొప్పవాడివి కదా, ఇదంతా నీవు సాధించిందే కదా అనేటువంటి ఆలోచన తలంపు మనలో కలిగేలాగా చేస్తాడు. దేవుడు అనుగ్రహించనిదే ఏ ఒక్కటి మనుషులకు సాధ్యము కాదు అనేటువంటి విషయాన్ని ప్రతి మానవుడు స్పష్టంగా గుర్తెరిగి ఉండాలి. నేను ఇది సాధించానా, దానికి దేవుని శక్తే కారణము, దేవుని కృపే కారణము, ఆయన నా యందు దయ చూపుట వల్లే నాకు ఇది సాధ్యమైంది తప్ప నా సొంత శక్తి సామర్థ్యాలతో కాదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క మానవుడు ప్రతి సందర్భంలోనూ గుర్తు చేసుకుంటమే దీనత్వము అంటే. ఎల్లప్పుడూ తనను తాను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించేవాడిని దేవుడు తప్పక హెచ్చిస్తాడు. అలా కాకుండా దేవుని కంటే మనలను మనమే స్వనీతిమంతులుగాను హెచ్చించుకునే వారంగాను ఉన్నామా, అక్కడి నుండే మన యొక్క పతనం అనేది ప్రారంభమవుతుంది. అందుకే దేవుడు తన యొక్క ప్రజల యందు ప్రీతి గలవాడు కాబట్టి ఒకవేళ నీలో శరీరపరంగా అలాంటివి వచ్చినా నీవు దేవుని సన్నిధానమును విడిచిపెట్టకుండా ఉన్నావా, దేవుడే నిన్ను బాగు చేస్తాడు. కొన్ని మారులు కొన్ని దెబ్బలు, కొన్ని దండనలు, కొన్ని శిక్షలు వస్తాయి. వాటి ద్వారా నిన్ను శుద్ధీకరించి నీలో దీనత్వాన్ని పెంపొందింపజేయటమే దేవుని యొక్క ఉద్దేశము. అందుకే ఆయన కష్టాలను అనుమతిస్తాడు. మరి భక్తుడైన యోబు జీవితాన్ని చూసినప్పుడు యోబు తనను తాను దేవుని కంటే నీతిమంతునిగా ఎంచుకున్నాడంట. అన్ని విషయాలు బాగానే ఉన్నాయి, అయితే దేవుని కృపను బట్టే నేను ఇలాగ ఉండగలిగాను అని అనుకోకుండా దేవుడు నాకు అన్యాయం చేశాడు, నేను ఎంత నీతిగా ఉన్నా, ఎవరికి అన్యాయము చేయకున్నా, అందరికీ సహాయము చేసినా సరే, ఎల్లప్పుడూ దేవుని యందు ప్రార్థనలు చేస్తున్నా సరే దేవుడు నాకు అన్యాయం చేశాడు, నేనే నీతిమంతుణ్ణి, నా యందు ఏ తప్పిదము లేదు అనుకొని ఆ రీతిగా గర్వంలో పడిపోవటం చూస్తున్నాము. అందుకే దేవుడు అతనికి శోధనను అపవాది చేత అనుమతించాడు. అయితే అతన్ని నాశనం చేయాలని తాత్పర్యము కాదు, అతని ప్రాణమును ముట్టవద్దని అపవాదికి ఖండితంగా ఆజ్ఞాపించి ఆ కష్టముల ద్వారా, ఆ శ్రమల ద్వారా చివరకు దేవుడే నీతిమంతుడు, నేను కాదు అని యోబు ఎప్పుడైతే గ్రహించుకోగలిగాడో, దీనత్వాన్ని ఎప్పుడైతే పను పొందుకోగలిగాడో, వెంటనే తాను కోల్పోయినదంతా కూడా రెండు రెట్లు దేవుడు అతనికి అనుగ్రహించి ఆశీర్వదించాడు. ఆ రీతిగా ఆయన దీనులను రక్షణతో అలంకరించేటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, దీనత్వము కలిగి ఉండుట ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరి అయినదే. అది ఏదో కేవలము ఆ దీనత్వం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు కాదు. నీవు పరలోక రాజ్యంలో ప్రవేశింపగోరుచున్నావా, తప్పనిసరిగా నీవు దీనత్వాన్ని స్వతంత్రించుకోవాల్సిందే. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. మరి దేవునితో సమానమైనటువంటి స్థాయి ఉండి కూడా యేసయ్య తనను తాను ఎంత తగ్గించుకున్నాడు. పాపి అయిన మానవుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. పాపాలను మోసుకోవటానికి వినయము, విధేయత, దీనత్వము చూపాడు. తండ్రి మాటను శిరసావహించటానికి తనకున్న మహిమను వదిలిపెట్టి ఎలాగా దీనత్వం చూపించాడు. మరి అందుకే పాతాళములోను ఆకాశములోను భూమి మీద సమస్త అధికారాన్ని పొందుకున్నాడు. కాబట్టి దీనులు మాత్రమే స్వతంత్రించుకుంటారు, దీనులు మాత్రమే అధికారాన్ని శాశ్వతముగా పొందుకుంటారు. పరలోక రాజ్యమే వారికి దేవుడు అనుగ్రహించేశాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దీనత్వాన్ని కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. అది కష్టమే. ఎందుకంటే ఎదటి మనిషిని వద్ద మనల్ని మనం తగ్గించుకుంటే అది ఏదో ఇది అయిపోయినట్టు మనం భావిస్తాం. నాకంటే దానికంటే నేను చనిపోవటమేలు అనేటువంటి వ్యర్థమైన మాటలు మాట్లాడేవారు కూడా అనేకులు ఈ లోకములో ఉన్నారు. అది అంతా అపవాది ప్రేరేపితమే. దేవుడు చెప్పినప్పుడు దేవునికి ఇష్టడుగా నీవు ఉండకూడదువా, లేక మనుష్యులను ప్రకారం నీవు జీవించటానికి, సమాజం ప్రకారం జీవించటానికి నిన్ను నీవు తగ్గించుకోకుండా నా కులము, నా ఆస్తి, నా అంతస్తు, నా పలుకుబడి, నా హోదా అనుకుంటూ నీవు దీనత్వాన్ని నిర్లక్ష్యం చేసి నిన్ను నీవు హెచ్చించుకొని గర్వము దాని ద్వారా నాశనానికి వెళ్తున్నావా? నీవే ఆలోచించుకోవాల్సినటువంటి సమయం దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనమందరము ఒకవేళ అలాంటి స్థితిలో ఉంటూ మనల్ని మనల్ని హెచ్చించుకుంటూ లేక మనకు కొన్ని పరిమితులు విధించుకుంటూ దీనత్వము చూపటానికి సంశయములు చూపిస్తున్నామా? పరలోక రాజ్యాన్ని ఏమాత్రము స్వతంత్రించుకోలేము. క్రీస్తు దీనుడుగా వచ్చాడు, దీనుడుగా శిలువపై మరణం పొందాడు. శక్తిమంతులే దీనత్వాన్ని ప్రదర్శించగలరు. ఇది ప్రాముఖ్యమైన అంశము. నీవు దేనినైతే జయిస్తావో దానిలో నీవు దీనత్వాన్ని పొందుతావు. కోపాన్ని జయించావా? కోపపడకుండా దీనత్వము కలిగి ఉంటావు. అసూయను జయించావా? అసూయ చెందకుండా ప్రేమించగలిగే దీనత్వాన్ని పొందుకుంటావు. కాబట్టి ప్రతి ఒక్కరికి దీనత్వం అనేది తప్పనిసరే. అది లేకుండా నీవు పరలోక రాజ్యాన్ని చేరుకోలేవు. కాబట్టి ప్రియులారా, మనమందరము ఆ దీనత్వాన్ని స్వతంత్రించుకుందాము. మనలను మనం తగ్గించుకుందాము. దేవుడి దృష్టిలో మనం తగ్గించుకొని దేవుని చేత హెచ్చింపబడదాము. ఆయనే సమస్తము చేయువాడు అని ఎల్లప్పుడూ మనస్సులో జ్ఞాపకం ఉంచుకుందాము. ఎందుకంటే మనుష్యులకు స్వభావ సిద్ధముగా వచ్చేసేదే గర్వము, అహంకారము. దేవుడు ఏమాత్రం హెచ్చించినా, ఏ కొద్ది గొప్ప ఆధిక్యత అనుగ్రహించినా మనుష్యులలో ప్రవేశించేది గర్వము, అహంకారము. అప్పటి వరకు దీనులుగా ఉన్నా సరే, డబ్బు లేనప్పుడో, అధికారం లేనప్పుడో, హోదా లేనప్పుడో దీనులుగా ఉంటారు. అవన్నీ వచ్చిన తర్వాత తాము వచ్చిన స్థితిని మర్చిపోయి ఇతరులను చులకనగా చూడటము, పురుగులలాగా చూడటము అనేక మంది చేస్తూ ఉంటారు. దాని ద్వారా చివరికి వారు నిత్య నాశనంలో పడిపోతారు.
ఒక్కొక్కసారి మనం అలాంటి వారిని చూసి మత్సరపడవచ్చు. వాడేంటి మరి మనము దీనత్వం కలిగి ఉండాలంటున్నాం, వాడు దీనత్వం లేకపోయినా ఇతరుల పట్ల కఠినంగా ఉన్నా, అనేకులను బాధిస్తూ అనేకులను దోచుకుంటూ బలాత్కారంగా ఉన్నా చక్కని విలాసవంతమైన భవనాల్లో నివసిస్తున్నాడు, చక్కని కార్లలో తిరుగుతున్నాడు, వాడికే అందరూ భయపడుతున్నారు, అందరూ కూడా వాణ్ణి గౌరవిస్తున్నారు అని నీవు మచ్చరపడుతున్నావా? నిశ్చయముగా వాడు కాలు జారు చోటులో ఉన్నాడు. ఎక్కడ జారిపోతాడంట? నరకంలో, మలమల మాడే అగ్నిలో వాడు కాలు జారిపోవటానికి సిద్ధంగా ఉంది. దేవుడు వాడికి ఇంకా అవకాశం ఇస్తున్నాడు. ప్రతిరోజు పొడిగిస్తూ వీడు మారతాడు, దీనత్వంలోనికి వస్తాడు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు అని వాడికి దీనత్వం కోసం అవకాశాన్ని దేవుడిస్తున్నాడు. కానీ వాడు దానిని గ్రహించలేని మూర్ఖత్వంతో అంధుడై ఉన్నాడు. అలాంటి వాడిని చూసి నీవు మచ్చరపడకు. వాడు నిశ్చయముగా కాలు జారు చోటులో, నరకంలో పడిపోయి పాతాళంలో అగ్నిగుండంలో పడిపోయే చోటులో నిశ్చయముగా వాడు ఉన్నాడు. అలాంటి జీవితం మనకు వద్దు. మనము యుగయుగములు దేవునితో జీవింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి ప్రియులారా, దీనత్వము అనేది అత్యవసరమైనది, మనము తప్పనిసరిగా పొందుకోదగినది. అప్పుడు మాత్రమే మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. ఆయన మనలను రక్షణతో అలంకరిస్తాడు. మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఇలాంటి దీనత్వాన్ని ఆత్మలో కలిగి ఉందుముగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి నీ యొక్క వాక్యంతో మరొకసారి మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రాలు. నీ వాక్యమును బట్టి మేము నడుచుకోబద్ధులమై ఉన్నామయ్యా. ప్రతి విధమైనటువంటి మానవుడు కూడా దీనత్వాన్ని స్వతంత్రించుకోవాల్సిందే, దానిని తప్పనిసరిగా పొందుకోవాల్సిందే. దీనత్వం లేకుండా ఎవ్వడూ నీ యొక్క రాజ్యములో ప్రవేశింపలేడు. నీ రక్షణ అనేది వానికి దొరకదు. కాబట్టి ఎప్పుడైతే మేము దీనత్వాన్ని కలిగి ఉంటామో అప్పుడు నీవు మా అందు ఆనందిస్తావు, మమ్మల్ని రక్షణతో అలంకరిస్తావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఇప్పటివరకు ఎలాంటి జీవితము జీవించినా సరే ఆ దీనత్వాన్ని తప్పనిసరిగా పొందుకునేవారిగా, ఇప్పటి నుంచి ప్రయాసపడినా సరే దానిని స్వతంత్రించుకునేవారుగా, ఆ యొక్క స్వతంత్రించుకునే మార్గంలో ఎలాంటి ఆటుపోట్లైనా ఎదుర్కొనేవారుగా ఉండునట్లు నీవు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించి ప్రతి ఒక్క బిడ్డను దీనత్వంతో స్థిరపరచండి. ఎందుకంటే మా అంతిమ లక్ష్యము పరలోక రాజ్యమే. లేని ఎడల నిశ్చయముగా మేము కాలుజారు చోటులోనే ఉంటాము. మలమల మాడే అగ్నిగుండంలో యుగయుగములు మా ఆత్మ నశించిపోతుంది. అలాంటి పరిస్థితి ఈ వాక్యం వింటున్న ఏ ఒక్క బిడ్డకు రాకుండా ప్రతి ఒక్కరూ దీనత్వాన్ని స్వతంత్రించుకొని ఎల్లప్పుడూ నిత్య సంతోషంతో నీ పరలోక రాజ్యంలో దీనులమై నీ చేత హెచ్చింపబడే వారమై మేము ఉండునట్లు, ఈ లోకానికి వెలుగుగా ఉండునట్లు, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు ఈ భూలోకంలో మేము నెరవేర్చినట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతన శక్తి సామర్థ్యాలనిచ్చి ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో దీనత్వాన్ని పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.